Jai Veerabrahmendra Swamy. నిన్నటి రోజు నేను శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పరమ పవిత్రమైన సజీవ సమాధిని దర్శించడం జరిగినది. అక్కడికి వెళ్ళగానే ముఖద్వారం పైన ఉన్న ఆ గాలిగోపురం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది కదా. అక్కడ ఉన్న శిల్పకళ, నిర్మాణం అన్నీ తిరస్కరించలేనివి. అలాంటి అద్భుతమైన ఆ గాలిగోపురం మీద ఒక చిన్న దృశ్యాన్ని ఒకసారి గమనించండి. గోపురం మీద క్రింది భాగంలో ఒక ప్రక్కగా ఉన్న లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువు శిల్పం మధ్యలో ఒక మొక్క మొలిచి ఉంది. మీరు అనుకోవచ్చు, నీకు ఇంకో పనేం లేదా, మఠానికి వెళ్ళామా, టెంకాయి పూలు కొన్నామా, 20 రూపాయల దర్శన టోకెన్ తీసుకొని స్వామివారి సజీవ సమాధిని దర్శించుకొని అక్కడ ఉండే అర్చకుడు ఇచ్చే హారతిని కళ్ళకు అద్దుకొని స్వామివారికి ఒక నమస్కారం చేసుకొని బయటకు వచ్చి స్వామివారి పాదాల దగ్గర టెంకాయలు కొట్టి తీర్థం పుచ్చుకొని అందరిలా బయటకు వచ్చి ఇంటికి వెళ్లకుండా అక్కడ ఉండే లోపాలు, నిర్లక్ష్యానికి గురైన రథం, ఇలాంటి విషయాలు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయడం అవసరమా నీకు అని మీకు అనిపిస్తే నా సమాధానం అవును, అవసరమే అంటాను. ఎందుకంటే నాకు అక్కడ ఉన్నది నేను పరమ దైవంగా భావించి సాక్షాత్ శ్రీమన్నారాయణుడే ఈ వీరబ్రహ్మేంద్రుడు అని విశ్వసించి నమ్మి కొలిచే దైవం ఆయన. అలాంటి నా తండ్రి నన్ను ఉద్ధరించడానికి వచ్చిన ఆ అవతారమూర్తి సజీవ సమాధి అయిన చోటు ఎంతో పవిత్రంగా, శుభ్రంగా, ఎలాంటి అపచారాలు జరగకూడదని 100% కోరుకుంటాను. అలా కాకుండా అక్కడ ఏవైనా స్వామివారి మఠం యొక్క పవిత్రతకు భంగం కలిగించే దృశ్యం కానీ సంఘటన కానీ నా కంటికి కనిపిస్తే నా ఒక్కడి వల్ల ఆ సమస్య పరిష్కారం కాదనుకుంటే 10 మందికి తెలిసేలా షేర్ చేస్తాను. నేనే కాదు, స్వామివారిని దైవంగా నమ్మి కొలిచే ప్రతి భక్తుడు అక్కడ లోపాలు ఉంటే ప్రశ్నించాలి, లేదా కనీసం 10 మందికి తెలిసేలా చేయాలి. అంతేకాని మొక్కుబడిగా వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, వచ్చామా అనే యాంత్రికమైన భక్తి వల్ల కలిగేది శూన్యం. ఇప్పుడు విషయానికొస్తే, మీరు చూస్తున్న ఈ గాలి గోపురం మీద శ్రీ మహావిష్ణువు శిల్పం మధ్యలో ఒక మొక్క మొలిచి కాస్త పెద్దదై ఉంది. ఆ మొక్క చిన్నగా మొదలైనదే అయినా అది పెరిగే కొద్దీ శిల్పానికి, గోపురానికి నష్టం కలిగించవచ్చు. కొన్ని సంవత్సరాల క్రిందటే ఈ మఠాన్ని అందరూ కలిసి దేవాదాయ శాఖకి అప్పనంగా అప్పగించేశారు. మరి వారి పర్యవేక్షణలో ఉండాల్సిన ఈ ప్రదేశంలో ఇలాంటి నిర్లక్ష్యం ఎందుకు చోటు చేసుకుంది? సరే, వారు గమనించలేదనుకుందాం. వారికి కావాల్సింది ఆదాయం ఎంత వస్తుంది అని వివరాలే కదా. మరి మఠానికి చెందిన సిబ్బంది, రోజూ గోపురాన్ని చూసేవారు లేదా భక్తులైన ఆ గ్రామ ప్రజలు, దీని పవిత్రతను కాపాడాల్సిన వారు ఎవరూ ఈ విషయాన్ని పట్టించుకోలేదా?
అది కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, నిర్లక్ష్యానికి, అలసత్వానికి అది ఒక చిన్న గుర్తు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్న ఈ ప్రదేశం అద్భుతంగా, శుభ్రంగా ఉండాలని కోరుకోవడం తప్పు కాదు కదా. ఈ మఠం ఆయన పవిత్రతకు నిలువటద్దంలా ఉండాలన్నదే నా ఉద్దేశం. ఈ విషయాన్ని 10 మందితో పంచుకోవాలనిపించడం కేవలం విమర్శించడానికి కాదు. ఈ వీడియో చూసైనా అక్కడ అధికారులు, సిబ్బంది సిగ్గుపడి ఆ మొక్కను తొలగిస్తారని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటారని నేను నమ్ముతున్నాను. ఈ క్షేత్రం మనందరిది. దీన్ని పవిత్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మీకు ఈ విషయంపై ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.